హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన పన్నీర్ బటర్ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీని ఏవేవో మసాలాలు వేసి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదండి. ఇది ప్యూర్ పంజాబీ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దానికోసం పన్నీర్ని తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. తర్వాత ఒక ఫోర్ ఫైవ్ వరకు టమాటోస్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. మీ ఇష్టం, బటర్ లేనట్లయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను వన్ స్పూన్ బటర్ వేసి తర్వాత ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. అది మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి గరం మసాలాలు వేసుకోవాలి. ఇవి ఇప్పుడు మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అవుతుంటేనే ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకోవాలండి. ఇది ఇప్పుడు అడుగు నుండి మొత్తం అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, టమాటాలు మంచిగా మగ్గిపోయాయి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని మంచిగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకుంటాం అనమాట. అందుకే మిక్సీలో వేయడానికి మొత్తం చల్లారిన తర్వాతనే వేయాలండి. ఇది మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. నేనైతే అదే కడాయి పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకొని అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
ఇది మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని దాంట్లోకి ఇప్పుడు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. మీకు థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకే వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పన్నీర్ అనేది కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసి వేస్తారండి, కానీ అలా వేయడం కన్నా ఇలా డైరెక్ట్ వేసేస్తే ఆ గ్రేవీ అంతా మంచిగా పీల్చేసుకొని పన్నీర్ టేస్టీగా అవుతుందండి. అది మనము టమాటో పేస్ట్ వేయగానే పన్నీర్ని కూడా వేసేసుకోవాలండి. అప్పుడే పేస్ట్తో పాటు పన్నీర్ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఎందుకంటే టమాటో పేస్ట్లో పన్నీర్ ఉడికితేనే పన్నీర్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా కాసేపు ఉడికాక ఇప్పుడు దాంట్లోకి కసూరి మేతి వేసుకోవాలండి. ఇది మంచిగా కాసేపు ఫ్రై చేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం మంచిగా కలిపేసుకోండి. కొంచెం జాగ్రత్తగా కలపాలండి, ఎందుకంటే పన్నీర్ ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పై పైనే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలండి. బటర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ curry vegetable rice, bagara rice ఇంకా చపాతీ, రోటీలో కూడా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా yummy yummy paneer butter masala ready అయిపోయినట్టే. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.